Welcome to Neti Dharani News. Kakinada జిల్లా గొల్లప్రోలు మండలం చేబ్రోలు సత్తమ్మ తల్లి గుడి వద్ద అమలాపురానికి చెందిన విజయదుర్గ ప్రైవేట్ ట్రావెల్స్ ఇరవై నాలుగు మంది ప్రయాణికులతో శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాలి నుంచి కత్తిపూడి చేబ్రోలు జాతీయ రహదారి మీదుగా విజయదుర్గ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు ఇరవై నాలుగు మంది ప్రయాణికులతో అమలాపురం ప్రయాణిస్తుండగా ఆదివారం రాత్రి ఒంటి గంట నలభై ఐదు నిమిషాల టైంలో డ్రైవర్ నిర్లక్ష్యం కారణంగా బస్సు అదుపు తప్పి బోల్తా పడిన ఘటన చేబ్రోలులో చోటు చేసుకుంది. దీనిపై గొల్లప్రోలు పోలీసులు తెలిపిన వివరాలు ఇలా ఉన్నాయి. దీనిపై గొల్లప్రోలు ఎస్ఐ రామకృష్ణ సమాచారం మేరకు హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకొని ప్రయాణికులను మెరుగైన చికిత్స నిమిత్తం పిఠాపురం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. స్వల్ప గాయాలతో బయటపడ్డ పదకొండు మంది ప్రయాణికులు చికిత్స నిమిత్తం కాకినాడ పిఠాపురం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా మిగిలిన ప్రయాణికులు మరో బస్సు ఎక్కి వివిధ సొంత ప్రాంతాలకు చేరుకున్నారని తెలిపారు. దీనిపై గొల్లప్రోలు ఎస్ఐ రామకృష్ణ కేసు నమోదు చేసి దర్యాప్తు సాగిస్తున్నారు.
చూడండి, శ్రీకాకుళం జిల్లా నుండి కోటబొమ్మాళి ప్రాంతం నుండి ఏపీఆర్టీసీ బస్సు అమలాపురం వెళ్తుండగా కాకినాడ జిల్లా గొల్లప్రోలు మండలం చేబ్రోలు గ్రామం జాతీయ రహదారిపై అదుపు తప్పి త్రుటిలో ప్రయాణికులకు ప్రమాదం తప్పింది. చూడండి, దీనిపై గొల్లప్రోలు పిఎస్ కానిస్టేబుల్ని అడుగుతారండి వివరాలు. ఏమండి, ఏంటండి ఇది?
ఇది ప్రైవేట్ ప్రైవేట్ ట్రావెల్ బస్ అండి ఇది.
ఉమ్,
శ్రీకాకుళం నుంచి బయలుదేరింది.
ఉమ్,
తెల్లవారుజామున ఒంటి గంటన్నర టైంకి అదుపు తప్పి అదుపు తప్పి పడిపోయింది.
ఉమ్,
ఇప్పుడు అమలాపురం వెళ్తుందండి.
ఉమ్.
అంతే సార్ వివరాలు వచ్చి. ఇందులో పడిపోయిన వాళ్ళందరూ హాస్పిటల్కి షిఫ్ట్ చేసాం.
ఎంతమంది ప్రయాణికులతో ప్రయాణిస్తుందండి?
అది మొత్తం నేను వచ్చేటప్పటికి అయిపోయింది. నేను ఇప్పుడే వచ్చాను. మా సార్ వాళ్ళు వచ్చారు. వచ్చి అందరూ షిఫ్ట్ చేశారు.
ఉమ్,
అందరికీ బాగానే ఉంది. ఎవరికి కూడా పెద్ద ఇంజూరీస్ ఏమీ జరగలేదు.
ఉమ్, ఉమ్.
ప్రస్తుతం అందరూ కొంతమంది వెళ్ళిపోయారు. కొంతమంది మొత్తం హాస్పిటల్లో జాయిన్ చేశారు.
ఒకళ్ళిద్దరికి స్వల్ప గాయాలైనట్టుగా సమాచారం.
చిన్న చిన్న గాయాలు అయినాయి అంటండి.
ఉమ్.
అంతే సార్, అంతే.
అంతేనండి. అంతా మొత్తానికి ఈ సత్యం తల్లి దయ వల్ల సేఫ్గా ఉన్నారని చెప్పాలి మరి.
సేఫ్గా ఉన్నారు సార్.
ఆ?
సత్యం దయ వల్ల అందరూ సేఫ్గానే ఉన్నారు.
వాస్తవాలకు ప్రతిరూపం NETI DHARANI NEWS Gollaprolu. ఇదిగో చూడండి, ఈ సత్యం తల్లి దయ వల్ల ఈ జాతీయ రహదారిలో కొన్ని కొన్ని ఇలాంటి ప్రమాదాలు తప్పుతున్నాయని గొల్లప్రోలు పిఎస్ వివరిస్తున్నారు.